ఎవరీ రాజు నిడుమోరు? సమంత అతన్నే ఎందుకు పెళ్లి చేసుకుంది? సమంత మళ్లీ పెళ్లి చేసుకుంది. కొంతకాలంగా ప్రేమలో ఉన్న ఆమె రాజు నిడిమోరుని ఎట్టకేలకు వివాహం చేసుకుంది. కోయంబత్తూరులో వీరి పెళ్లి ప్రైవేటు వేడుకగా జరిగింది. కాగా, అభిమానులు సమంతకి శుభాకాంక్షలు చెబుతున్నారు. సమంత, రాజ్ నిడిమోరు కొంతకాలంగా రిలేషన్లో ఉన్నారు. నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత సమంత రాజ్తో ప్రేమలో పడింది. అయితే తమ రిలేషన్ గురించి సమంత ఎప్పుడూ ఎక్కడా మాట్లాడలేదు. కానీ రాజుతో సన్నిహితంగా ఉన్న ఫోటోలని షేర్ చేస్తూ వచ్చింది. దీంతో సమంత రాజు ప్రేమలో ఉన్నారని అంతా భావించారు. సమంత మరోసారి ఎప్పుడు వివాహ బంధంలోకి అడుగు పెడుతుందని అభిమానులు ఎదురుచూశారు. ఆ తరుణం వచ్చేసింది. సోమవారం ఉదయం సమంత, రాజ్ నిడిమోరు ప్రైవేటుగా జరిగిన వేడుకలో వివాహం చేసుకున్నారు. అధికారికంగా దంపతులయ్యారు. ఈ వేడుక కోయంబత్తూరులోని ఇషా యోగా సెంటర్లో జరిగింది. ఇషా యోగా సెంటర్లో ఉన్న భైరవి ఆలయంలో సమంత, రాజు ఒక్కటయ్యారు. ఈ వివాహానికి కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితులు మాత్రమే హాజరైనట్లు తెలుస్తోంది. సమంత, రాజు త్వరలోనే తమ వివాహాన్ని అభిమానులకు ప్రకటించబోతున్నట్లు తెలుస్తోంది. సమంత తొలిసారి రాజు నిడిమోరు దర్శకత్వంలో ఫ్యామిలీ మ్యాన్ 2లో నటించింది. అక్కడే వీరిద్దరూ తొలిసారి కలుసుకున్నారు. ఇద్దరికీ రెండో వివాహమే. సమంతతో పాటు రాజ్కి కూడా ఇది రెండో వివాహమే. ప్రస్తుతం సమంత వయసు 38 ఏళ్లు కాగా రాజ్ నిడిమోరు వయసు 46 ఏళ్లు. సమంత 2017లో నాగచైతన్యని ప్రేమ వివాహం చేసుకుంది. 3 ఏళ్ల తర్వాత వీరిద్దరూ విడిపోయారు. ఇప్పుడు మరోసారి ఆమె వివాహ బంధంలోకి అడుగుపెట్టడంతో అభిమానులు ఆమెకు శుభాకాంక్షలు చెబుతున్నారు. రాజ్ నిడమోరు ఎవరు? రాజ్ నిడమోరు తెలుగు వ్యక్తి. ఆయన Andhra Pradesh లోని చిత్తూరులో పుట్టారు. ఇక్కడే శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి ఇంజనీరింగ్ పట్టా అందుకున్నాడు. ఇక్కడ చదువు అయిపోగానే జాబ్ కోసం వెంటనే అమెరికా వెళ్లిపోయాడు రాజ్. అమెరికాలో జాబ్ చేస్తున్నప్పుడే రాజ్కు సినిమాలపై ఇష్టం పెరిగింది. తన ఆలోచనలకు దగ్గరగా ఉన్న డీకేతో పరిచయం ఏర్పడి స్నేహం బలపడింది. వీరిద్దరూ కలిసి ముందుగా ఒక షార్ట్ ఫిల్మ్ చేశారు. అది సక్సెస్ అవడంతో డీకేతో కలిసి రాజ్ సే ఫ్లేవర్స్ అనే ఇంగ్లీషు సినిమాను కూడా రూపొందించాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఇండియాలో సినిమా ప్రయాణం మొదలుపెట్టారు. బాలీవుడ్లోనే సెటిల్ అయ్యారు.